నా పేరు నిరూప అండి. నేను చంద్రశేఖర్ శాస్త్రి గారి దగ్గర ఒక ఫోర్ మంత్స్ ముందు కన్సల్ట్ అయ్యాను. ఆ, కొన్ని healthissues and కొన్ని కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల కొంచెం డిప్రెసింగ్గా ఉండేది. అందుకని నేను ఒక యాడ్ చూసి శాస్త్రి గారిని కన్సల్ట్ అయ్యాను. సో శాస్త్రి గారు aura scannerతో ప్రాబ్లమ్స్ అన్నీ స్కాన్ చేయగలిగారు, అంటే చూడగలిగారు that you know ఎగ్జాక్ట్గా నాకు ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేసి, అండ్ దానికి రెమెడీస్ ఇచ్చారు. ఆ వాడుతున్నప్పటి నుండి నేను అంటే ఒక రింగ్ ఇచ్చారు రింగ్ ఇచ్చారు అండ్ కొన్ని రెమెడీస్ చేయమన్నారు. లైక్ గోశాల వెళ్ళి ఆ, ఆవులకి శనగలు తినిపించడం అండ్ చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. సో దానివల్ల నాలో చాలా పాజిటివ్ చేంజెస్ ఉన్నాయి. Like I can say like నాకు కళ్ళజోడు ఉండేది, అది కంప్లీట్గా ఇప్పుడు నేను యూజ్ చేయట్లేదు. అండ్ hair ఫాల్ తగ్గిపోయింది, చాలా పాజిటివ్ చేంజ్ వచ్చింది నాకు. నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నేను డ్రైవ్ చేస్తున్నాను, అయినా కూడా నేను సిటీ ట్రాఫిక్లో డ్రైవ్ చేయడానికి కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. But now I'm driving myself and so so many positive changes. And ఫైనాన్షియల్గా కూడా నాకు కొన్ని ఇబ్బందులు ఉండేవి, అవి కొన్ని సాల్వ్ అయ్యే ఆ, అవ్వడానికి కొన్ని you know అవుతున్నాయి అసలు మెల్లిమెల్లిగా. సో అండ్ నేను తర్వాత నా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తీసుకొచ్చాను. మా మా సిస్టర్ పాపకి యాక్సిడెంట్ అయింది, major accident. So memory loss అయింది, కాలు విరిగిపోయింది. సో తను హెల్త్ తను ఇంటికి తీసుకురాగానే ఆ, నేను శాస్త్రి గారిని మా ఇంటికి పిలిపించుకొని చూపించాను పాపని. అండ్ తను హెల్త్ బాగాలేనప్పుడే రింగ్ పెట్టించారు. అండ్ చాలా తొందరగా రికవరీ వచ్చింది. Now she gained her memory, memory వచ్చేసింది అండ్ కాలు కూడా మెల్లిమెల్లిగా నడుస్తుంది. సో తర్వాత ఇంకా మా సిస్టర్స్కి కూడా నేను చూపించాను అండ్ వాళ్ళలో కూడా పాజిటివ్ చేంజెస్ ఉన్నాయి. So I'm really grateful. Thank you so much.